చెల్లెల్ని ఎందుకు మీరు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు?
మీరు మేము ఆడ కూర్చున్నాం, ఇక్కడ కూర్చున్నాం, ఎండ కొడుతున్నాడా? మీరు ఇట్లా పట్టుకొని పోతే మరి
మేము కాదని చెప్తున్నాం కదా, మాకు చూసుకొని చెక్ చేసుకోండి. ఇది రోడ్ రా నడపద్దా? పబ్లిక్ రోడ్ కాదా? ఇక్కడ ఎందుకు వచ్చినా అడిగే హక్కు మీకు లేదు సార్. మేము వచ్చి అక్కడ కూర్చున్నాం, మీకు ఏమైనా చేసినామా? ముట్టడి చేసినామా? ఏమైనా ప్లాగా పట్టుకున్నామా? ఏమైనా పట్టుకున్నామా? మరి బస్ ఎక్కండి అంటే ఎందుకు ఎక్కాలి? మాదేమన్నా ఉంటే ఎక్కించుకోండి, మేము ఎక్కము. ఎందుకు ఎక్కము మేము? మా కూడా ఆయన పిల్లల భార్య, నేను వాళ్ళ చెల్లెల్ని చూడడానికి వచ్చినామా తప్ప? ఏమన్నా ఉంటే సరే, ఇంట్లో ఏమన్నా ఉంటే మమ్మల్ని పెట్టండి, పబ్లిక్ సపరేట్ చేయండి అంటే మేము ఏమన్నా అగెనిస్ట్ గా చేస్తున్నామా? గవర్నమెంట్ అగెనిస్ట్ చేస్తే మమ్మల్ని వేయండి.
ఎందుకు సార్ ఇట్లా మరి మీరు
నాకు వాట్సాప్ లేదు, టెలిగ్రామ్ లేదు, మేము ఏం చేస్తాం సార్? మా హక్కుల కోసం మేము పోరాడతాం, అదే కాదని వదిలేస్తున్నాం మేము.
మీరు మా ఫోన్ గుంజుకున్నారు అప్పుడే, ఫోన్ తీసేసుకున్నారు మీరు, ఫోన్ తీసేసుకున్నారు మీరు అప్పుడే. మీరు వైఫ్ my husband road మీద తిరిగే స్వేచ్ఛ కూడా లేదు మాకు ఈ ప్రభుత్వం వచ్చినాక. మీరు ఎట్లా పట్టుకొస్తారు సార్ అలా కూర్చున్న వాళ్ళం మేము? ఇప్పుడు ఫోన్ చూడండి, ఇప్పుడు నేను ఫోన్ ఓపెన్ చేసిన చూడండి సార్, మీరు చూడండి.
కోఆపరేట్ చేయండి అంటే నాకు వాట్సాప్ కూడా లేదా? మేడం చూస్తూనే ఉంది.
నేను ఆనే చెప్తున్నా సార్, మేము ఎండ కొడుతుంది కూర్చుంటున్నాం అని. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా స్వేచ్ఛ లేదా ఈ ప్రభుత్వంలో? అంటే రోడ్డు మీద పోవద్దా వైఫ్ అండ్ హస్బెండ్ ఈ ప్రభుత్వంలో? ఏ ఉగ్రవాదులమా, దొంగల?
మేము ఎందుకు ఎక్కుతాం మేడం? కాదన్న, మనం ఎందుకు ఎక్కాలి అసలు? ఏంటిది ఇంత ప్రెస్ మీరే చెప్పండి, ఏం చేస్తున్నారు నాకు తెప్పిస్తుంది కదా. మేము కూడా చెప్తాం. ఎందుకు చేస్తున్నారు అసలుకి? అసలు ఎందుకు చేస్తుర్రు? మా ఫోన్లో ఏమైనా ఉందా? మరి ఎందుకు చేస్తున్నారు మమ్మల్ని? చేయాల్సిన అవసరం ఏంటి? అవసరం ఏంటి మేడం?
ఏం ప్రూఫ్ ఉంది మేడం మమ్మల్ని అరెస్ట్ చేయడానికి?
మీరే చూడండి, మాకు ప్రూఫ్ లేకుండా కావాలని వీళ్ళు అరెస్ట్ అది చేస్తున్నారు, అవి ఎక్కిస్తున్నారు మమ్మల్ని.